అంటే ఒక మాట అంటే అందులో సెలబ్రిటీ కానీ పొలిటీషియన్ కానీ ఎంత జాగ్రత్తగా ఉండాలి అనే దానికి ఇది ఒక నిదర్శనం.
30,000 మంది అమ్మాయిలు మిస్సింగ్ అయిపోయారు ఆంధ్రప్రదేశ్లో. నాకు ఎలా తెలిసింది? ఢిల్లీలో ఉండే నిఘా వర్గాలు నాకు చెప్పినాయి.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షం కూడా కాదు అప్పటికి, ఆయన మామూలు ఎమ్మెల్యే కూడా కాదు, ఒక విపక్ష పార్టీ అధినేత ఎవరు? పవన్ కళ్యాణ్. ఇప్పుడు వాలంటీర్లు చేస్తున్నటువంటి ఒక హ్యూమన్ ట్రాఫికింగ్తో 30,000 మంది మహిళలు అదృశ్యమయ్యారు అనే ఒక కామెంట్ మీద వాలంటీర్లు అప్పుడు కేసులు పెట్టారు. సరే, అది YSRCP ప్రోద్బలంతోనో మరొక దాంతోనో తర్వాత కూటమి ప్రభుత్వం ఆ కేసుని విత్డ్రా చేసుకుంది, ఎత్తేపిచ్చింది. దాని మీద ఇప్పుడు ఈ జడా శ్రవణ్ కుమార్, జై భీమ్ భారత్ పార్టీ అధ్యక్షుడు, ఈయన ఇప్పుడు అధికార పక్షం నేతల మీద ఒంటికాలతో లేస్తున్నారు. మిగిలిన వాళ్ళందరికన్నా కూడా ఘాటైన విమర్శలు చాలా స్టఫ్తో చేస్తున్నారు. ఆయన పిటిషన్ వేశారు. అప్పుడు ఎవరైతే ఇద్దరు వాలంటీర్ల చేత కేసులు పడ్డాయో వాళ్ళ చేత కేసులు పెట్టించి పిటిషన్ వేశారు. సో పవన్ కళ్యాణ్ ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో ఆ 30,000 మంది ఏమయ్యారు, ఆ 30,000 మంది కామెంట్ ఎందుకు చేశారు, వీటన్నిటికీ జవాబు ఇవ్వాల్సి వస్తుంది కోర్టుకంటూ వెళ్తే. పైగా ఆయన మాజీ జడ్జి, లాయర్. మాజీ జడ్జి అనటానికి లేదు, ఎందుకంటే జడ్జి is judge. ఎందుకంటే ఇప్పుడు మనం ఎన్వి రమణ గారి విషయంలో రాస్తున్నాం కదా, జస్టిస్ ఎన్వి రమణ అని. ఈయన గురించి కూడా అంటే మరి సెషన్స్ జడ్జిలుగా చేసిన వాళ్ళు, జిల్లా జడ్జిలుగా చేసిన వాళ్ళకి అట్లా ఉండదా అంటే తెలియదు, నాకైతే తెలియదు. కానీ ప్రస్తుతానికైతే ఆ కేసు పెట్టారు, దాని మీద మల్లగుల్లాలు పడతా ఉన్నారు. ఇది ఒకటే కాదు, మంగళగిరిలో జనసేన పార్టీ కార్యాలయం మీద కూడా ఏదో ఎలిగేషన్ ఉన్నది అని చెప్పి ఈయన మాట్లాడుతున్నారు. వాటి మీద కూడా కోర్టులకు వెళ్తాము, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి కేసులు పెడుతున్నాము, పిటిషన్లు వేస్తున్నాము అన్నారు. సో ఇప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ గారిని నేను వీడను వీడను నేనే నీడను నేనే నేనే అని అంటపడుతున్నారు. చూద్దాం ఈ పిటిషన్ ఎక్కడ దాకా వెళ్తుంది, వాదోపవాదాలు ఎలా జరుగుతాయనేది. బాయ్.